హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు జొన్న దోశ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. 2 గ్లాసులు జొన్నలు పోసుకొని 2 గ్లాసులు జొన్నలకి 1 గ్లాసు మినపగుళ్ళు వేసుకోవాలండి. 2 గ్లాసు జొన్నలు ఒక టేబుల్ స్పూను మెంతులు వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక గ్లాసు మినపగుళ్ళు వేరే గిన్నెలో తీసుకొని శుభ్రం చేసుకొని నానబెట్టుకోవాలి. జొన్నల్లో ఎన్నో పోషక విలువలు ఉన్నాయండి. ఇందులో zinc, magnesium, iron, B complex, fibre అని చాలా రకాల పోషక విలువలు ఉన్నాయి జొన్నల్లో. ఇలా జొన్నల్ని శుభ్రం చేసుకొని నానబెట్టుకోవాలి. మినపగుళ్ళను కూడా శుభ్రం చేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత 8 గంటలు నానబెట్టుకోవాలండి. 8 గంటలు నానబెట్టుకుంటే బాగా నానుతాయి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము ఫర్దర్గా మిగతా వీడియోలు చేయడానికి వీలుగా ఉంటుందండి, ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. జొన్నలును మినపగుళ్ళు నానేయండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకుందాం. జొన్నల్ని సపరేట్గా, మినపగుళ్ళని సపరేట్గా మిక్సీ వేసుకోవాలండి. ఎందుకంటే మినపగుళ్ళు తొందరగా మెదుగుతాయి, జొన్నలు లేటుగా మెదుగుతాయండి. ఇందులో ఒక గుప్పెడు నానబెట్టిన బియ్యం కూడా వేసుకోవాలి. మినపగుళ్ళతో పాటు నానబెట్టుకోవచ్చు. ఇలా జొన్నలు మిక్సీ వేసుకోవాలి. జొన్నలు వేసుకోవడం అయిపోయిన తర్వాత మినపగుళ్ళు కూడా మిక్సీ వేసుకొని అందులో కలుపుకోవాలి. రెండు మిక్సీ వేసుకున్నామండి. రెండు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలపాలండి. మొత్తం రెండు పిండ్లు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 8 గంటలు దీన్ని పులవనివ్వాలి. ఇంకొంచెం చూడండి, 8 అవర్స్ తర్వాత ఎంత బాగా పొంగిందో పిండి.
దీన్ని బాగా కలుపుకొని అవసరమైనంత వరకు పక్కకు తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత వాడుకోవచ్చండి. ఉప్పు కలపకుండా పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. ఇలా కావలసినంత పక్కకు ఒక గిన్నెలో పక్కకు తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పును తినే సోడా కలుపుకొని కొంచెం వాటర్ కలుపుకోవాలండి. ఇది మరీ పల్చగా ఉండకూడదు పిండి. ఇలా పెనం స్టవ్ మీద పెనం పెట్టుకొని వాటర్ పోసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వాటర్ని ఒక క్లాత్తో తుడుచుకోవాలి. ఇప్పుడు దీని మీద జొన్న దోశ వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన జొన్న దోశ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి జొన్న దోశ ఎంత పల్చగా ఎర్రగా కాలుతుందో. కరకరలాడే జొన్న దోశ రెడీ. మీకు మెత్తగా కావాలంటే కొంచెం పిండి ఎక్కువ పోసుకొని చేసుకోండి. చూడండి ఎంత పల్చగా ఎర్రగా కాలిందో. అంతేనండి, ఎంతో ఆరోగ్యానికి ఉపయోగపడే జొన్న దోశ రెడీ అయిపోయింది. ఇది వెయిట్ లాస్కి, షుగర్ పేషెంట్లకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. దీన్ని ఇలా టమోటా పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది జొన్న దోశ. టమోటా పచ్చడిని వేరే వీడియోలో చూపిస్తామండి ఎలా చేసుకోవాలో. Thank you. Subscribe చేసుకోండి.